హలో యూఎస్, ఎలా ఉన్నారు? మీరు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనం లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాము. Welcome to Hasinisudha all in one channel. ఇది వచ్చేసి మంగళవారం నా రొటీన్ అండి. నేను ఇప్పుడు ఏ ఫుడ్ కుక్ చేస్తాను అనేది, పిల్లలకి అలాగా స్నాక్స్ అనేది ఏం పెడతాను అనేది కూడా చూసేయండి. ఇప్పుడు వచ్చేసి నేను పప్పుచారు పెట్టడానికి పప్పు అనేది పెట్టుకున్నానండి, నానబెట్టుకున్నాను. అంతేకాకుండా దాంట్లో కాంబినేషన్గా కొబ్బరికాయ ఎండుమిర్చి పచ్చడి కూడా చేద్దాం అనుకుంటున్నాను. దానికోసమని పప్పుకి టమాటాలు అలాగే పచ్చడికి కొబ్బరికాయ ముక్కలు కూడా తీసి పెట్టుకున్నానండి. దీంట్లోకి నాకు ఎండుమిర్చి అన్నీ కావాలి కదా, అవి కూడా తీసి పెట్టుకుంటాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకుని అందులోకి హీట్ ఎక్కేలాగా నేను ఎండుమిర్చి కూడా తుడుములని తీసి పెట్టుకుంటున్నాను. ఇలాగే ఎండుమిర్చితో చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా చేయడం వల్ల మనకి పచ్చడి కూడా ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. ఈ విధంగా చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. నీకు ఈ రెసిపీ అనేది చూపిస్తానండి. ఇంకా పప్పుచారు పెట్టింది కూడా మామూలు క్లిప్లో ఒకటి తీసానండి, రెసిపీ అనేది ఏం తీయలేదు. ఇలా పచ్చడి అనేది రెసిపీ ఎవరికైనా యూజ్ అవుతుందని ఈ రెసిపీ అనేది తీసి పెట్టానండి వీడియో అనేది. మనం ఈ కొబ్బరి పచ్చడి అనేది పచ్చిమిర్చితో అయినా చేయొచ్చండి అది, కానీ ఎక్కువ రోజులు నిలువ ఉండదు. అల్సర్ అలాంటివి సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేది వచ్చేస్తుంటాయి కదా, దానివల్ల ఎండుమిర్చి వాడడమే చాలా చాలా మంచిదండి. ఈ విధంగా నేను తుడుములను తీసేసుకున్నాను. తర్వాత వచ్చేసి మినపప్పు శనగపప్పు ఉంటాయి కదండి, అవి కూడా తీసి పెట్టుకుంటున్నాను. నేను ముందుగా ఆయిల్ పెట్టినప్పుడు ఇలాగ తీసి పెట్టేసుకుంటానండి. ఎందుకంటే మనకి ఫ్రై చేసినప్పుడు తడుముకోవడం అవసరం లేకుండా ఇలా తీసి పెట్టుకోవడం వల్ల ఎక్కువ గమ్ముని ఫ్రై అయిపోతుంది. అందుకే మన కంగారు అనేది అవ్వకుండా ఉంటుందండి. అందులోకి నేను ఎల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసాను. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, అంతేకాకుండా ఎల్లుల్లిపాయలు కూడా దంచుకుని వేసుకున్నాను. చూస్తున్నా కదా, ఇలా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల లోన్ దాకా ఫ్రై అవి మనకి క్రిస్పీగా అవుతుందండి, టేస్ట్ బాగుంటుంది. అంతేకాకుండా పచ్చడి అనేది నిల్వ కూడా ఉంటుందండి ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల. ఇలా సగం ఫ్రై అయిపోయినాయి కదా, తర్వాత వచ్చేసి ఎండుమిర్చి తీసుకున్నా కదండి, ఆ ఎండుమిర్చి కూడా అందులో వేసేసుకోవాలి. అప్పుడే ఫ్రెష్గా తెచ్చుకున్న కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. వేసుకుని అన్నిటిని ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా కలర్ చేంజ్ అయ్యేదాకా, అలాగని బ్లాక్ కలర్ వచ్చేదాకా కాదండి, కొంచెం కలర్ అనేది చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం ఫ్రై చేసేసుకున్నాను. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్నాం కదా, ఇలా ఫ్రై చేసుకునే దాన్ని బాగా చల్లారనివ్వాలండి. ఈ చల్లారిదాకా పక్క పెట్టుకుందాము. ఇప్పుడు ఇది బాగా చల్లారిపోయింది. ఇది ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలండి.
ముందుగా వచ్చేసి మన కొబ్బరికాయలు అన్నీ కలిపి వేయకూడదండి. మనం ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ పోపు అనేది ముందుగా మిక్సీ పెట్టుకోవాలి. అందుకు నేను మిక్సీ జార్లో తీసుకున్నానండి. కొంచెం రాల్ సాల్ట్ ఉంటుంది కదండి, రాల్ సాల్ట్ వేసుకుని మిక్సీ పెట్టుకుంటున్నాను. ఇలాగా మిక్సీ జార్ పెట్టుకుని మిక్సీ పెట్టుకుంటే మనకి మెత్తటి పౌడర్ లాగా అయిపోవాలండి. ఇలా వేసుకున్నా కదా, అది చింతపండు పులుపు వేసుకుని అందులో కొబ్బరికాయ ముక్కలు కూడా వేసుకుని మిక్సీ పెట్టేసుకుందామండి. ఇలా మిక్సీ పెట్టేసుకుంటే పచ్చడి అనేది రెడీ అయిపోయింది. మీరు కావాలంటే దానికి పోపు అయినా పెట్టుకోవచ్చు, లేదంటే అలాగన్నా తినొచ్చండి. ఎందుకంటే ముందు ఎలాగ పోపు పెట్టుకున్నాం కాబట్టి అది అవసరం లేదు. మీరు కావాలంటే ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ కావాలంటే కనుక మీరు పోపు పెట్టుకోవచ్చు. మొత్తం మిక్సీ జార్లో ఉన్న పచ్చడి అంతా గిన్నెలో వేసేసుకున్నానండి. వేసేసుకుని ఇప్పుడు మిక్సీ జార్ కూడా తీసుకున్న అది పక్క పెట్టేసుకుందాం. పచ్చడి కూడా అయిపోయింది కదా, అది కూడా పక్క పెట్టేసుకుందామండి. ముందుగా నానబెట్టుకున్నాం కదండి ఇది కందిపప్పు. ఆ కందిపప్పు కూడా వాష్ చేసుకుని వస్తాను ఒకసారి. ఇలా వాష్ చేసుకుని కుక్కర్లో వేసుకుని ఇప్పుడు అది విజిల్ అనేది పెట్టుకుంటానండి ఇప్పుడు నేను. ఎందుకంటే మనకి టైం అనేది కలిసి వస్తుంది కదా, గమ్మున గమ్మున చేసుకున్నాను అనుకో పిల్లలు వచ్చినప్పటికీ మనకి వంట అంతా పూర్తి అయిపోతుంది, వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి అవుతుంది. అంతేకాకుండా వాళ్ళు వచ్చాక హోంవర్క్స్ అన్నీ ఉంటాయి, ఇంకా స్నాక్స్ పెట్టాలి, వాళ్ళకి డ్రెస్ చేంజ్ చేయాలి గట్టా ఉంటాయి కదండి. అందుకు కొంచెం త్వర త్వరగా చేసేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మా హస్బెండ్ వచ్చి డ్యూటీ నుంచి వచ్చినప్పుడు ఇలాగ మొక్కజొన్న పొత్తులు తెచ్చారండి. అవి తీసుకుని వాళ్ళకి ఆఫ్ ఆఫ్ చేస్తున్నాను. ఇంకా మా జోషి రాలేదు. జోషికి అయితే పక్క తీసి పెట్టానండి. రెండు రకాల పొత్తులు పెట్టుకొచ్చాను. ఒకటి వచ్చేసి కారం ఉన్నది, ఒకటి కారం లేనిది. కారం ఉన్నదైతే పిల్లలిద్దరికి ఇచ్చాను. కారం ఉన్నది వచ్చి మేము తీసుకున్నామండి. జోషి రావడానికి ఇంకా 20 మినిట్స్ ఉందండి. అది తీసి రావాలి కదా, అందులోకి ఇంకా టైం ఉన్నదని మేము ముగ్గురు కూర్చుని టీవీ చూస్తా మొక్కజొన్న పొత్తు అనేది తింటున్నామండి. చూస్తున్నారు కదా, హవ్య కూడా తింటుంది. ఇలా తిన్నాక జోషి అయితే వచ్చేసిందండి. జోషి వచ్చినాక మూవీ అని పెట్టుకుని మేమైతే ఇక్కడ ఎగ్స్ అనేది ఉడకబెట్టానండి. ఎగ్స్ ఉడకబెట్టాను. మార్నింగ్ టైం ఉండదండి తినడానికి, అందుకే ఎగ్స్ ఉడకబెట్టేసి ఇప్పుడే ఉంచాను, ఈవినింగ్ టైం ఇద్దామని. ఎగ్స్ అయితే ఉడకబెట్టేసి జోషికి, హవ్యకి, అలాగే మా హస్బెండ్కి అని ఇచ్చానండి. జోషికి మా హస్బెండ్కి మార్నింగ్ టైంలో ఇవ్వడానికి అస్సలు టైం కుదరదు. ఆయన 5కి వెళ్ళిపోతారు. జోషి వచ్చి 9కి అయిపోతుంది. లెగడమే లేట్గా లేస్తుందండి. అందుకు మార్నింగ్ టిఫిన్ అవ్వాలి, ఈ ఎగ్స్ పాలు తాగాలంటే అవ్వదు కాబట్టి నేను ఏం చేస్తానంటే ఈవినింగ్ టైంలో వచ్చినప్పుడు వాళ్ళకి పాలు గుడ్లు అనేది ఈవినింగ్ టైంలో ఇస్తానండి. చూస్తున్నారు కదా, అవి మొత్తం జోషి కట్ట తింటున్నారండి. ఆ జోషి అయితే మొత్తం ఎగ్ అనేది నోట్లో పెట్టేసుకుంది ఆడుకోవడానికని. చున్నీ అయితే కట్టుకుని ఇలాగ ఆడుకుంటుందండి. మేము కూడా వాళ్ళకి ఎగ్స్ ఇచ్చాక కొంచెంసేపు మూవీ చూస్తా కొంచెం కూర్చున్నామండి. తర్వాత వచ్చేసి జోషి కూడా హోంవర్క్స్ అనేవి చేపిస్తున్నాను నేను. చూడండి, హోంవర్క్స్ చేయమంటే బుక్స్ అన్నీ కూడా మొత్తం పరిచేసింది. అలా పరిచేపెట్టి మేడంకి వీడియో కాల్ చేసి చూపిస్తాను ఆగు, లేకపోతే వీడియో చేసి పెడతాను ఆగు అని అంటే మొత్తం అన్నీ సర్దేస్తుంది చూడండి. మొత్తం ఇలాగా మొత్తం అన్నీ ఒక సైడ్ కానీ పెట్టేసుకుంటుంది. హోంవర్క్స్ అంతా కంప్లీట్ చేస్తుందండి. అలాగే రీడింగ్ కూడా చేసేస్తుంది. ఇలా రెడీ చేసేలాగా నేను ఒక పక్కన వచ్చి పప్పుచారు అలాగే అన్నం కూడా పెట్టేసానండి. పప్పుచారులోకి టమాటా అన్నీ వేసేసి పెట్టేసాను. అది బాగా మరుగుతుంది. పక్కన అన్నం పెట్టాను కదా, అది పొంగొస్తున్నాను. ఒకసారి కలిపేసి అన్ని రెడీ చేస్తున్నాను. దాంట్లోకి టేస్ట్ సరిపడగా నేను సాంబార్ పొడి అనేది వేసుకుంటున్నానండి. వేసుకున్న పక్కన అవ్య బిస్కెట్ అయితే ఓపెన్ చేయమని ఇస్తే దానికి ఓపెన్ చేసేస్తున్నాను.
ఆ బిస్కెట్ కుకీ అనేది ఓపెన్ చేసేసాను. ఓపెన్ చేసి తను ఏం చేస్తున్నావు అని అడుగుతుందండి. పప్పుచారు పెడుతున్నానమ్మా అని చెప్తున్నాను. ఇలాగా బిస్కెట్ ఓపెన్ చేస్తే తినేసి అయితే వెళ్ళిపోయింది. కొంచెం నాతో ఉంటాను దగ్గర అని గోలండి. అలా కాదు అని పంపించేసాను. పంపించేసి తర్వాత వచ్చేసి
పప్పుచారు సంబంధించిన పోపు అనేది తీసుకుంటున్నానండి. ఎల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, అలాగే ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అనేది తీసి పెట్టుకున్నాను. ఓ పక్కన అన్నీ చేసుకుంటున్నాను కదా, ఓ పక్కన అన్నం కూడా ఉడికిపోయిందండి. అది కూడా ఇప్పుడు వాష్ చేసుకుంటున్నాను. నేను ఆ వాచిన అన్నమే వండుతానండి. కుక్కర్లో అసలు వండ, ఎందుకంటే అది హీట్ అవుతుందని పిల్లలకి కట్టని, అందుకు వాచిన అన్నమే చేస్తాను. ఇలాగ తాలింపు పప్పుచారు మరిగిపోయింది. ఇప్పుడు తాలింపు కూడా పెట్టేసుకుంటున్నానండి. చూస్తున్నా కదా, మొత్తం అన్నీ తీసి పెట్టుకున్నాను కదా. వెంటనే వెంటనే మనకు పని అంతా అయిపోద్దండి. ఒక్కోసారి నెత్తుక్కొని అవసరం ఉండదు. ఇలా తాలింపు పెట్టేసుకున్నాక వేడివేడిగా పప్పుచారు రెడీ అయిపోయింది. పప్పుచారులో కాంబినేషన్గా నేను కొబ్బరికాయ ఎండుమిర్చి పచ్చడి చేశాను కదండి, అది కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ అయితే మీకు నచ్చిందా? కొబ్బరికాయని ఎండుమిర్చి పచ్చడి అనేది. ఇంకా రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాగా రెడీ చేసుకున్నాం కదా, అయితే మేమంతా ఇప్పుడు హాల్లో పెట్టేసుకుని చేసిన ఐటమ్స్ అన్నీ ఇప్పుడైతే అందరు కూర్చొని తింటున్నామండి. మా అవ్య చూడండి ఏం మాట్లాడుతుందో.
హాయ్ అండి. ఈరోజు నేను పప్పు, కూర, వాటరు, మళ్ళీ అన్నము.
ఏమన్నా స్టాండ్ పెట్టి ఏదైనా వీడియో తీస్తున్నానంటే నా వెనకాల ఇలాగా హాయ్ అండి అని చెప్పుకుంటా వస్తారండి. నన్ను అంత ఇంప్రెస్ చేస్తారు వాళ్ళు. ఈ విధంగా పిల్లలిద్దరికీ పెట్టేసి మా హస్బెండ్ కూడా అన్నం పెట్టేశానండి. మేమందరం కూర్చుని అయితే భోజనం అయితే కంప్లీట్ చేస్తాను. కంప్లీట్ చేసాక ఇలా కిచెన్లో ఉన్న సామాన్లన్నీ తీసి సింక్లో పెట్టేశానండి. వేస్ట్గా ఉన్నాయన్నీ తీసి పెట్టేసి తోమేస్తున్నాను. ఇలా తోమిన వెంటనే కూడా మొత్తం కిచెన్ దగ్గర ఉన్న సైడ్ అంతా కూడా క్లీన్ చేసుకుని నైటే మొత్తం అన్ని క్లీన్ చేసి పెట్టుకుంటానండి. ఎందుకంటే మార్నింగ్ లేచినప్పటికి మనకి చాలా పని అనేది తగ్గుతుంది కదా, మనకి పీస్ఫుల్గా కూడా ఉంటుంది. గిన్నెలు తోమాలి చేయాలంటే మార్నింగ్ టైం అవ్వదు కదండి. స్కూల్ పిల్లలకి క్యారేజీలు పెట్టాలి, అలాగే హస్బెండ్ క్యారేజ్ పెట్టాలి, వాళ్ళు రెడీ చేయాలంటే టైం అసలు సరిపోదు. నైట్ టైం చేసుకుంటే మార్నింగ్ టైం చాలా కలిసి వస్తుంది కదండి. ఈ విధంగా మొత్తం వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్నాక నేను మ్యాక్సిమం నైట్ కడగడానికి ప్రిపేర్ చేస్తానండి. లేదు ఏదైనా బాగాలేదు అని అంటే మార్నింగ్ టైం కడుగుతాను. ఇలా నైట్ టైం అంతా పని చేసేసుకునే పెట్టుకుంటానండి. మీరే చూడండి, మొత్తం గ్యాస్ స్టవ్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. సైడ్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసి మొత్తం ముగ్గు అనేది వేసుకున్నానండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కన్నేస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching. Bye అండి.